హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ నెల పదకొండున అనగా రెండు వేల ఇరవై ఐదు జూన్ పదకొండవ తేదీన జ్యేష్ఠ పౌర్ణమి రాబోతుంది. ఈ జ్యేష్ఠ పౌర్ణమికే ఏరువాక పౌర్ణమి అని పేరు. పరమ పవిత్రమైన రోజు, శక్తివంతమైన రోజు. ఈ పౌర్ణమి రోజు రాత్రి ఏడు గంటల నుండి పదకొండు గంటల మధ్యలో పసుపు డబ్బాలో ఇది వేయండి. ధన ప్రవాహం బాగా వచ్చి పడుతుంది. పౌర్ణమి రోజు పసుపు డబ్బాలో ఇది వేయడం వల్ల ధన సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఇది పెట్టడం వల్ల మీకు ఉండే కూరలో రుచి వస్తుంది. అంతేకాదు మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది. ఇటీవల కాలంలో మనం సంపాదించిన సంపాదనలో పదవ వంతు ఆరోగ్యం కోసమే సరిపోతుంది. ప్రతి నెల ఏదో ఒకరికి అనారోగ్య సమస్యలు రావడం, పొదుపు చేసిన డబ్బు ఖర్చు అవ్వడం జరుగుతుంది. అది మీరు పౌర్ణమి రోజు పసుపు డబ్బాలో ఇది వేస్తే మీ కుటుంబ సభ్యులకు అందరికీ మంచి ఆరోగ్యం లభిస్తుంది. అంతేకాదు కూరల్లో పసుపు అనేది పెద్ద పాత్ర పోషిస్తుంది. వంటకు రుచి పెంచే వాటిల్లో పసుపు ప్రధానమైనది. పసుపు వేయడం వల్ల కూర రంగు మారుతుంది, మన కళ్ళకు నచ్చే అట్రాక్టివ్గా కనిపిస్తుంది. కూరల్లో పసుపు ఎంత ముఖ్యమో పూజల్లో కూడా పసుపు అంత ముఖ్యం. పసుపు మన అందరి ఇండ్లల్లో ఉంటుంది. పసుపును ప్లాస్టిక్ గాజు డబ్బాలో నుంచి అవసరానికి వాడుతూ ఉంటాం. పసుపు వంటల్లో, పూజల్లో, శుభకార్యాల్లో ఉపయోగిస్తూ ఉంటారు. పసుపు ఆరోగ్యపరంగా మేలు చేస్తుంది. పసుపును శుభ్రంగా పరిగణిస్తారు. పసుపు లక్ష్మీదేవి నివాస స్థానం. లక్ష్మీదేవి ఆరాధనలో పసుపు చాలా ప్రధానమైనది. ఇంట్లో ఏ శుభకార్యం చేసినా పసుపుతో గౌరీదేవి వినాయకుణ్ణి తయారు చేస్తారు. పసుపు చాలా శక్తివంతమైనది. మన దగ్గర సిరి సంపదలు నిలవాలి అంటే పసుపుతో కొన్ని పరిహారాలను చేయాలి. రేపు పౌర్ణమి రోజు పసుపుతో మీరు పరిహారాలు ఏమీ చెయ్యకపోయినా పర్వాలేదు, కానీ మీ ఇంట్లో ఉండే పసుపు డబ్బాలు ఇది వెయ్యండి చాలు. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. పసుపు డబ్బాలో ఇది వెయ్యడం వల్ల మీ ఇంట్లో డబ్బు బాగా నివాసం ఉంటుంది. అలాగే మీరు చేసే వంటకు కూడా రుచి పెరుగుతుంది. పసుపు డబ్బాలో ఇది వేయడం వల్ల ధనం విపరీతంగా వస్తుంది. అంతేకాదు మీకు ఉన్న ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. పౌర్ణమి రోజు పసుపు డబ్బాలో వీటిని పెట్టడం వల్ల ధనానికి లోటు రాదు. మీరు పసుపు విషయంలో ఎప్పుడూ కూడా కొన్ని పొరపాట్లు చేయకూడదు. ఎందుకంటే పసుపు మంగళకరమైన వస్తువు, లక్ష్మీదేవికి ప్రీతికరమైన వస్తువు. అట్లాంటి పసుపు విషయంలో చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. మనలో చాలామంది పసుపు కొమ్ములు కొని వాటిలో పసుపు తయారు చేసుకుని పూజల్లో, వంటల్లో ఉపయోగిస్తూ ఉంటారు. అయితే మీరు షాప్ నుండి కొన్ని తెచ్చుకున్న పసుపు అయినా, మీరు దగ్గర ఉండి తయారు చేయించుకున్న పసుపు అయినా నెలకు ఒక్కసారి ఎండలో పెట్టాలి. మనలో కొందరు వంటగది చాలా చిన్నదిగా ఉంటుంది. ఆ గదిలోకి సూర్యకిరణాలు అస్సలు పడవు. మ ఎవరి వంటగదిలో అయితే సూర్యకిరణాలు ఉంటాయో ఆ ఇంట్లో వారు చురుకుగా ఆరోగ్యంగా ఉంటారు, సమస్యలు ఎదుర్కోరు. వంటగదిలో ఉండే కిరణాలు సామాన్లు పోపు కొంచెం ఎక్కువ రోజులు బాగుంటాయి. ఎండ ఎండలో పప్పు దినుసులు, మసాలా దినుసులు, పసుపు, కారం, ఉప్పు వంటివి పెట్టడం వల్ల వంటల్లో రుచి పెరుగుతుంది. అదేవిధంగా మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది. పసుపును కూడా నెలకు ఒక్కసారి ఎండలో పెట్టాలి. అలాగే పసుపు డబ్బాని కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. పసుపు డబ్బాపై ఎటువంటి బరువు పెట్టకూడదు. కొంతమంది పసుపు డబ్బాపై ఇంకొక డబ్బా పెడుతూ ఉంటారు. కానీ పసుపు డబ్బా మరియు ఉప్పు డబ్బా పైన ఎప్పుడూ కూడా ఏ వస్తువు అయినా సరే పెట్టకూడదు. పూజల్లో వాడే పసుపు డబ్బా కూడా ఏ వస్తువును పెట్టవద్దు. ఇంకా వంటకు ఉపయోగించే వస్తువులను పూజల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టకూడదు, ఉపయోగించకూడదు. ఎందుకంటే వంటల్లో వాడే పసుపు నాన్ వెజ్ కూరల్లో వేస్తాము. అలాగే నెలసరి సమయంలో ఆడవారు విడిగా ఉండలేని వారు వంట చేసేటప్పుడు ఆ పసుపును ముట్టుకుంటూ ఉంటారు. పసుపు ఎంత పవిత్రమైనది అయినా వంటల్లో వాడే వస్తువుగా పూజల్లో వాడకూడదు. పసుపు విషయంలో, పసుపు డబ్బా విషయంలో కూడా జాగ్రత్త తగినన్ని జాగ్రత్తలను తీసుకుంటే సరిపోతుంది. ఇక పౌర్ణమి రోజు పసుపు డబ్బాలో ఏం వేయాలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే పౌర్ణమి రోజు పసుపు డబ్బాలో ఇది వేసి చూడండి, ఖచ్చితంగా డబ్బు మీకు దగ్గరకు వచ్చి పడుతుంది. ధనానికి సంబంధించిన సమస్యలతో పాటు మనం బాధపడుతున్నట్లయితే ధన సమస్య అంతా కూడా పూర్తిగా తొలగిపోవాలి. ఇక మన జీవితంలో డబ్బు సమస్య అనేది ఉండకూడదు. ధనం అనేది రావాలి. సంపాదించిన మన దగ్గర మిగలట్లేదని అనుకునేవారు ఇలా పౌర్ణమి రోజు ఒక్కసారి పరిహారం చేసుకోండి. మీ జీవితం ఎంత మారిపోతుందో మీకే అర్థమవుతుంది. ధనం వస్తుంది అనేది మనం పక్కన పెడితే ఏమాత్రం డబ్బు సమస్య పూర్తిగా తొలగిపోతుంది. డబ్బులు డబ్బు రావడం లేదే అనే మాట మన్ నుంచి కాదు, మనకు డబ్బు రావాలి అన్నా లేదంటే మన దగ్గర రూపాయి లేకపోయినా ఆ మన సమయాన్ని మన దగ్గర ఉన్న డబ్బు వచ్చేలాగా చేయడానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. సాధారణంగా మనకు అవసరానికి డబ్బు అందకపోవడానికి, అంతేకాకుండా సంపాదించింది మన దగ్గర మిగలకపోవడానికి రీజన్ ధన ద్వారాలు మూసుకుపోవడం. ధన ద్వారాలు మూసుకుపోయినప్పుడు డబ్బు అనేది రూపాయి కూడా మన దగ్గర మిగలకుండా అంతా కూడా ఖర్చయిపోతుంది. అప్పుడు మనం బాధపడిపోతూ ఉంటాం. అలా రూపాయి కూడా మిగలడం లేదు, మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ఒకవేళ సాధారణ ద్వారం వల్ల అనుకోండి, మనకు ఖచ్చితంగా ధనం అనేది వస్తుంది. మనకు డబ్బు భగవంతుడు ఎలాగోలా ఒక రూపంలో మనకు ప్రసాదిస్తాడు. ఎవరైనా మన స్నేహితులు ఇవ్వడం కానీ, తల్లిదండ్రులు ఇవ్వడం కానీ జరుగుతుంది. మానవ జీవితం అన్న తర్వాత ధనచక్రం అనేది ఉంటుంది. ధన ద్వారాలు అనేవి కూడా ఉంటాయి. కొన్ని సందర్భాలలో అవి మూసుకొని పోతాయి. అవి మూసుకొని పోయినప్పుడు మనకు డబ్బు చాలా కష్టమవుతుంది. కొన్ని కొన్నిసార్లు నరకాన్ని చూస్తాం. డబ్బు లేని జీవితాన్ని గడిపి మనం చాలా విసిగిపోతాం. ఇంకా డబ్బు అనేది ఉండాలి. లైఫ్లో డబ్బు లేకపోతే ఫస్ట్ ఉన్నట్లుగా మనం ఆలోచి కష్టపడుతూ ఉంటాం. అలా కష్టపడుతున్న ధనాన్ని మనం తెచ్చుకునే అవసరం ఉంటుంది. అందుకే ధన ద్వారాలు తెరుచుకోవడానికి ఉపయోగపడే పరిహారం ఈ పసుపు డబ్బా పరిహారం. పౌర్ణమికి తిథి, వార నక్షత్రం కలిసి వచ్చిన రోజు పసుపు డబ్బాలో ఇది వేస్తే ఇక మీకు ధనంకు లోటు ఉండదు. ధన సమస్యలు అన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. డబ్బు ఎవరికైనా అవసరం. డబ్బు లేకుండా ఏ మనిషి ఉండలేరు. ప్రతి అవసరానికి డబ్బు ఉండాల్సిందే. అయితే కొందరికి ఎంత కష్టపడినా సంపాదించినది ఇంట్లో రూపాయి కూడా మిగలదు. డబ్బు లేని జీవితాన్ని ఊహించుకోవడం చాలా కష్టం. ప్రతి ఒక్కరి జీవితంలో డబ్బు ఒక ముఖ్యమైన భాగంగా ఉంది. డబ్బు సంపాదన కోసం పగలనక రాత్రనక శ్రమించి దాన్ని పొదుపు చేసుకునేందుకు ఎన్నో కలలు కంటూ ఉంటారు. అయితే కొన్నిసార్లు డబ్బు సంపాదించిన తర్వాత అది నిలవదు. దీంతో అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎన్ని రకాలుగా ప్రయత్నించినా డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోవు. డబ్బులు వచ్చిన వెంటనే ఎక్కువగా ఖర్చు అయిపోతూ ఉంటుంది అయిపోతున్నాయి. ఈ భూప్రపంచంలో ప్రతి వ్యక్తి సంతోషకరమైన జీవితాన్ని గడపడానికి కోరుకుంటాడు. కుటుంబానికి అన్ని సౌకర్యాలు ఇవ్వాలి, ఎట్లాంటి కష్టాలు ఉండకూడదని కోరుకుంటూ ఉంటాడు ప్రతి మనిషి. సుఖ సంతోషాలతో ఉండాలి అంటే లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉండాలి. అయితే ఒక వ్యక్తి నిత్యం అదృష్టము పొందలేడు. దాంతో డబ్బు కోల్పోయే అవకాశం కూడా ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం డబ్బు కోల్పోవడం అనేది కొన్నిసార్లు వాస్తు దోషాల వల్ల కూడా జరుగుతుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండడం వల్లే వచ్చే నష్టాల ప్రమాదాలు అంతా ఇంతా కావు. ఇంట్లో దరిద్రం తాండవించడం, మానసిక శాంతి, గొడవలు ఇలా ఉండ అదృష్టం కలిసి రాకపోవడం, ఇట్లాంటివన్నీ కూడా ఈ పరిస్థితులు తరచుగా అనే విధంగా జీవితాన్ని ప్రభావం చేస్తాయి. మన చుట్టూ ఉన్న ప్రతికూల పరిస్థితులు తొలగించుకోవడానికి దిష్టి దోషాలు మార్చుకోవడానికి, చెడు గ్రహ ప్రభావాలు పొందకుండా ఉండడానికి, lakshmi kataksham కలగడానికి, పొందడానికి ఈ పరిహారం చేయండి. మీరు తప్పకుండా మీరు కోరుకున్నది కొనే స్థాయికి ఎదుగుతారు. అంతేకాదు, అప్పుల సమస్య, లోన్స్ బాధ నుండి కూడా విముక్తి కలుగుతుంది. మానవుడి జీవితంలో అప్పులను, కష్టాలను, కన్నీళ్లు చాలా రకాలైనవిగా ఉన్నాయి. సమస్యల్లో సతమతమైపోతూ ఉన్నారు. ఎంత కష్టపడినా ఆ కష్టానికి తగినటువంటి ఫలితం లేక చాలా రకాల ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. ఇక మనం చేసే అటువంటి కష్టం మనకు రూపాయి వస్తే ఖర్చు నాలుగు రూపాయలు అవుతుంది. అంటే ఇంకో మూడు రూపాయలు మనం ఎక్కడైనా అప్పు చేయాల్సి వస్తుంది. పరిస్థితి అనేది వస్తుంది. అప్పులతోటి వడ్డీలతోటి కొంతమంది జీవితం ఉంటుంది. అట్లాంటి వారు కలలను నెరవేర్చుకోవడం కష్టంగా ఉంటుంది. ఇక సంపాదన మొత్తం అప్పులు, వడ్డీలు, వారి చక్ర వడ్డీలు కానీ ఇలా వడ్డీలు కట్టుకుంటే సరిపోతుంది. ఇకపై మళ్ళీ అసలు బాకీ అలాగే ఉంటుంది. ఇప్పుడు చాలామంది చూస్తున్నాం, మనకు ఇల్లు అనుకూలించట్లేదు, మనకు సంపాదన కలిసిరాక భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు జరుగుతూ ఉన్నాయి. పెద్ద పెద్ద గురువుల దగ్గరకు వెళ్ళి కలుసుకొని ఏమన్నా పరిహారం చేస్తే సమస్యలు తీరిపోతాయా అని అడుగుతూ ఉంటారు. మరి వారు ఊరికనే చేస్తారా? వేలకు వేలు డబ్బులు అడుగుతారు. అలా డబ్బులు ఇచ్చి మరియు వారు చేసినవన్నీ కూడా చేయించుకున్నా కూడా ప్రతిఫలం అనేది ఉండదు. మళ్ళీ క్షుద్ర పూజలు చేస్తూ ఉంటాం. కానీ కొన్ని pariharalu తక్కువ ఖర్చుతో మనకు మన స్వయంగా మన చేతుల్లో ఉండే చేసుకోవచ్చు. దీనివల్ల దోషాలన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అయిపోతూ ఉంటాయి. అంత ఫాస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. మరి పౌర్ణమి రోజు రాత్రి పసుపు డబ్బాలో ఏం వేయాలి అంటే జాజికాయ, దీనితో పాటు కొన్ని వస్తువులు వేయాలి. పౌర్ణమి రోజు రాత్రికి ఏడు తర్వాత పసుపు డబ్బాలో వీటిని వేయాలి. ముందుగా మీరు కాళ్ళు చేతులు కడుక్కోవాలి. లక్ష్మీదేవికి సాయంత్రం ఆరు నరలోపు పూజించుకోండి. పసుపు డబ్బాలో పసుపు ఎప్పుడు నిండుగా ఉండాలి. ఎప్పుడు పసుపు డబ్బాలో కొంచెం పసుపు తీ గిన్నెలో తీసుకోండి. పూర్తిగా డబ్బాను ఖాళీ చేయకుండా కొంచెం పసుపును డబ్బాలో ఉంచండి. ఇప్పుడు ఒక జాజికాయ, యాలుక్కాయలు, ఒక రూపాయి బిళ్ళను వేయండి. యాలుక్కాయ, జాజికాయ మంచి సువాసన కలిగి ఉంటాయి. రెండు మసాలా దినుసులు ఈ వస్తువులను మంచి సువాసన కలిగిస్తూ ఉంటాయి. అందులోనూ లక్ష్మీదేవికి ప్రీతికరమైన వస్తువులు. ముందుగా జాజికాయ తీసుకొని పసుపు డబ్బాలో వేయండి. ఆ తర్వాత యాలుక్కాయలను వేయండి. ఆ తర్వాత చేతిలో రూపాయి కాయిన్ పట్టుకొని మీకు ఉన్న ధన సమస్యలు చెప్పుకొని, మీకు లోన్స్ రావడం లేదని, అప్పులు తీరడం లేదని, ఇంట్లో ధనం నిలవాలి అని చెప్పుకొని ఆ కాయిన్ పసుపు డబ్బాలో వేయండి. డైరెక్ట్గానే వేయండి, మూటలాగా కట్టకూడదు. ఇలా వేసిన తర్వాత గిన్నెలోని పసుపు డబ్బాలో ఫుల్ చేయండి. ఆ తర్వాత మూత పెట్టేయండి. మీరు మరుసటి రోజు కూరల్లో ఈ వస్తువులు వేసి ముందు ఒక్కసారి పసుపు డబ్బా కింద పెట్టి వేయండి. ఆ తర్వాత ఈ పసుపు కదపకుండా ఆ తర్వాత పసుపును కూరల్లో వేయండి. జాజికాయ, యాలుక్కాయ ఇవి రెండు కూడా పసుపుకు మరింత శక్తిని ఇస్తాయి, వంటకు రుచిని పెంచుతాయి. ఆరోగ్య సమస్యలు అనేవి ఇక మీ దరి చేరకుండా ఉంటాయి. పసుపులో రూపాయి కాయిన్ వేయడం వల్ల మీ ఇంట్లో ధనం నిల్వ ఉంటుంది, చేతి నిండా డబ్బు ఉంటుంది. అప్పుడే ఇక జాజికాయ, యాలుక్కాయ, రూపాయి కాయిన్ ఒక ప్లేట్లో పెట్టి లక్ష్మీదేవి పటం ముందు చూపించి ఏడు తర్వాత వీటిని పసుపు డబ్బాలో వేయండి చాలు. ధనం విపరీతంగా వస్తుంది, ధన సమస్యలు పోతాయి, ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పౌర్ణమి రోజు మర్చిపోకుండా పసుపు డబ్బాలో ఈ వస్తువులను వేయండి. ధనానికి లోటు లేకుండా ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.